టాలీవుడ్ ఇండస్ట్రీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఫ్యాన్ బేస్ దేశంలో ఏ హీరోకి లేరనే విషయం మనకందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారి పేరు ఎంత మారుమోగుతోందో పవన్ కళ్యాణ్ గారి కొడుకు akira nandan cine entry గురించి కూడా చాలా రోజుల నుంచి చాలా రకాలుగా వార్తలు వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారు ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారితో akira nandan తిరిగిన ఫోటోలు, వీడియోలు ఇప్పటికీ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. అప్పటి నుంచి akira nandan cine entry గురించి వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే లేటెస్ట్గా akira nandan pawan kalyan గారు నటించిన ఓజీ సినిమాలో ఒక క్యారెక్టర్ చేస్తున్నట్లు ఒక టాక్ వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఇప్పుడు ఈ సినిమా నుండి ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ టాలీవుడ్లో చక్కర్లు కొడుతోంది. పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఈ హై వోల్టేజ్ యాక్షన్ సినిమాలో పవన్ కళ్యాణ్ గారి వారసుడు akira nandan key role play చేయనున్నారట. రెండు రోజుల క్రితం అకిరా నందన్కు సంబంధించిన షూటింగ్ కూడా ముగించారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే అకిరా నందన్తో టోటల్ ఒక సినిమా తీయాలని చాలామంది అనుకుంటూ ఉన్నారు. లేటెస్ట్గా మెగా డాక్టర్ నిహారిక ఈ సినిమా గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ టాలీవుడ్ ఇండస్ట్రీలో వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన కొడుకుగా అకిరా నందన్కి ఎంత ఫ్యాన్ బేస్ ఉందో నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. akira nandan సినిమాకి నేనే ప్రొడ్యూసర్, త్వరలోనే అన్ని విషయాలు వెల్లడిస్తా, సినిమా నెక్స్ట్ లెవెల్ అంతే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నిహారిక గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో.